అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రియా ప్రియతమా రాగాలు ఎపిసోడ్ 7. కారులోకి ఎక్కగానే గగన్, నాకు చాలా ఆకలి వేస్తుంది, మిర్చి బజ్జీ వంకాయ బజ్జీ కావాలి అడిగాను పప్పీ ఫేస్ పెట్టి. అమ్మ తల్లి, మనమున్నది హైదరాబాద్లో కాదు లండన్లో అని చెప్పి కార్ స్టార్ట్ చేసి పోనిచ్చాడు గగన్. మూతి తిప్పుకొని విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చున్నాను. నైట్ టైం లండన్ వ్యూ చాలా బాగా అనిపిస్తూ ఉంది. అలా చూస్తూ ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ గగన్ మీద అలిగి ఉన్నాను. చూస్తూ ఉండగానే మా కార్ మళ్ళీ ఆ పెద్ద ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు ఆగింది. దిగు అని వినిపించింది గగన్ వాయిస్. టపీమని శబ్దం చేస్తూ దిగాను కార్ లోపల నుంచి. గగన్ దానికి చెవులు మూసుకొని ఏ మెంటల్ అని అరిచాడు కారులో నుంచే. వెవ్వెవ్వే అని అనుకుంటూ లోపలికి నడిచాను. నాకు మార్నింగ్ నుంచి ఆ డాగీ కనిపించలేదు. ఇప్పుడు ఎక్కడుందో ఏంటో అనుకుంటూ మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నాను. ఇంతలో ఆంటీ ప్రత్యక్షమయ్యారు నా ముందు. ఎలా అయిందిరా నీ ఫస్ట్ డే ఆఫీస్లో అడిగారు నా చెంప నిమురుతూ. నాకెందుకో తెలీదు, కానీ మా అమ్మ టచ్ అనుభూతి కలుగుతుంది ఎందుకో. మేబీ నేను మా మాతాని బాగా మిస్ అవుతున్నట్టు ఉన్నాను. ఇంతలో వంటగదిలో నుంచి ఒక కుక్ బయటికి వచ్చింది. ఒక చేతిలో మిర్చి బజ్జీ, వంకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, బ్రెడ్ బజ్జీ పట్టుకొని ఇంకో చేత్తో ఆనియన్స్ బౌల్లో వేసి లెమన్స్ వేసి ఉంది. చూడగానే నోట్లో లాలాజలం ఊరుతుంది. ఆంటీ నన్ను చూసి నీకోసమే ఇవన్నీ, ముందు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనరా అని చెప్పారు నవ్వుతూ. అన్నీ ఆ తింగరి కోసమేనా లేదా మా కోసం కూడా ఏమైనా చేశారా అడిగాడు గగన్ లోపలికి వస్తూ. నేను అవన్నీ పట్టించుకోకుండా వెంటనే చేతులు కడుక్కొని వచ్చి కూర్చొని ప్లేట్లో ఒక మిర్చి బజ్జీ, వంకాయ బజ్జీ పెట్టుకొని మధ్యలో కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని నోట్లో పెట్టుకున్నాను. యమ్మీ అన్నాను దాన్ని ఆస్వాదిస్తూ. ఆంటీ గారు నవ్వుతూ చూస్తూ ఉన్నారు నన్ను. గగన్ కూడా తింటూ అంతలా ఎక్సైట్ అవ్వడం దేనికి అడిగాడు నన్ను చూస్తూ. నా తిండి నా ఇష్టం, నీకెందుకయ్యా అని అడిగాను ముక్కు పుటాలు ఎగరేస్తూ. ఏం లేదులే కానీ అని చెప్పి తింటూ కూర్చున్నాడు. నేను కూడా తినేసి ఫ్రెష్ అయి వస్తాను అని ఆంటీకి చెప్పేసి అక్కడి నుంచి నా రూమ్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళగానే మా మోహన్ గారి నుంచి కాల్ వచ్చింది. నవ్వుతూ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి మోహన్ గారు ఎలా ఉన్నారు, ఇప్పుడు గుర్తుకు వచ్చిందా ఈ కూతురు అని అడిగాను అలకగా. అలా కాదు బుజ్జమ్మ, నువ్వు తప్ప నాకెవరున్నారు, నైట్ కొంచెం ఎక్కువసేపు పడుకున్నాను, అందుకే మార్నింగ్ చేయలేదు. నేను చేసే టైంకి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటావు, అందుకే ఇంకా చేయడం మానేశాను అని చెప్పారు నాన్న నాకు సంజాయిషీ చెప్తున్నట్టు. అయ్యో నాన్న, మీరేం చెప్పక్కర్లేదు అని చెప్పాను నేను నాన్న అలా తగ్గి మాట్లాడటం ఇష్టం లేక. బుజ్జమ్మ, అక్కడ గగన్ దగ్గర నీకు ఇబ్బంది ఏం లేదు కదా అడిగారు నాన్న. ఏం లేదు నాన్న, అనుకున్నంత చెడ్డవాడేం కాదు, తనే ఆఫీస్కి డ్రాప్ చేస్తున్నాడు డైలీ, తను ఉన్నాడు కాబట్టే, లేదంటే ఇక్కడ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది, నిజంగా చెప్తున్నాను అన్నాను అప్రయత్నంగా. తన కంపెనీకే కదా నిన్ను తీసుకుని వెళ్తున్నాడు అన్నారు నాన్న నవ్వుతూ. ఏమన్నారు నాన్న అని అడిగాను షాకింగ్గా. నాన్న తడబడుతూ, అది అది అదేం లేదు బుజ్జమ్మ, తను అక్కడ ఎంప్లాయ్ కదా, అందుకే ఇప్పుడు ఎంప్లాయీస్తే కదా కంపెనీ, అందుకే అలా అన్నాను అన్నారు నాన్న. కానీ నాకెందుకో నమ్మశక్యంగా అనిపించలేదు. కానీ పెద్దగా దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే మా మోహన్ గారు మా మాత దగ్గరైనా ఏదైనా విషయం దాస్తారు, కానీ నా దగ్గర మాత్రం దాచరు అని గట్టి విశ్వాసం ఉంది నాకు. ఆ తర్వాత ఫ్రెష్ అయి బయటికి వచ్చి డిన్నర్ చేసి మళ్ళీ నా రూమ్లోకి వెళ్ళిపోయాను. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు నాకు కాల్ వచ్చింది సాక్షి నుంచి. సాక్షి, హలో మేఘా, ఎలా ఉన్నావే అని అడిగింది. నాకేంటి బేబీ, బిందాసున్నా. అవును నీ సంగతేంటి, ఎలా ఉన్నా, మన కంపెనీలో అందరూ ఎలా ఉన్నారు అని అడిగాను నవ్వుతూ. అదంతా తర్వాత, కానీ ముందు నాకు చెప్పు, గగన్ ఏం జాబ్ చేస్తున్నాడు అని అడిగింది నన్ను. ఎందుకలా అడుగుతున్నావు? తను అయినా ఇప్పుడు లండన్లో ఉన్నాడు, ఇక్కడే మన కంపెనీలో జాయిన్ అయ్యాడు అని చెప్పాను. నీ బొంద, మన కంపెనీలో జాయిన్ అవ్వడం కాదు, మన company CEO Gagan Varma, son of Sambasiva Varma అని చెప్పింది చిన్నగా. వాట్ అని అరిచాను గట్టిగా. మేఘా ఉన్నావా అడిగింది సాక్షి నేనేం మాట్లాడకపోయేసరికి. ఏం మాట్లాడతాను చెప్పండి, వామ్మో ఈ గగన్ గాడు నాకు తెలియకుండా ఇంత పెద్ద నిజం దాచాడా అని అనుకున్నాను మనసులో. మళ్ళీ కాల్లో సాక్షి పిలిచేసరికి నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి వెంటనే నా జర్నలిస్ట్ ఫ్రెండ్ అయిన కిరణ్కి కాల్ చేశాను. వాడు కాల్ లిఫ్ట్ చేయడం లేదు. ఒక 2 టైమ్స్ చేసి మళ్ళీ తనే చేస్తాడులే అనుకుని ఫోన్ పక్కన పెట్టేసి ఆలోచనల్లో పడ్డాను.
నా ఆలోచనలు అప్రయత్నంగా నాన్న చెప్పిన మాటల దగ్గరికి వెళ్ళాయి. తన కంపెనీకే కదా నిన్ను తీసుకుని వెళ్తున్నాడు అని అన్న నాన్న మాటలే పదే పదే గుర్తొస్తుంటే ఏం చేయాలో తెలియక నాన్నకి కాల్ చేశాను. కానీ నాన్న వర్కింగ్ అవర్స్లో మొబైల్ తనతో ఉండదు అన్న విషయం తర్వాత గుర్తొచ్చింది. ఇక చేసేది లేక కిరణ్ గాడు కాల్ చేసే వరకు వెయిట్ చేస్తూ కూర్చున్నాను టెన్షన్గా. ఇద్దరికి ఇద్దరు ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా కూర్చున్నారు. ఇక్కడ నాకేమో టెన్షన్ మాత్రం చాలా పెరిగిపోతుంది. అసలు గగన్ నిజంగానే మా కంపెనీ సీఈఓనా? ఒకసారి చూద్దాం అని గూగుల్ ఓపెన్ చేసి చూశాను. అక్కడ అందులో నాకు ఇంకో షాక్ తగిలింది. అక్కడ గగన్నే సీఈఓ అని గూగుల్ తల్లి కూడా కన్ఫర్మ్ చేసింది. అలా గగన్ పిక్స్ స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు ఇంకో పిక్ కనిపించింది. అది గగన్ అండ్ ఇప్పుడు మేము ఉంటున్న ఆంటీ కలిసి ఉన్న పిక్. అది చూసి ఒక్కసారిగా నాకు గుండె జల్లుమంది. దేవుడా, ఏంటయ్యా ఇలా చేస్తున్నా అనుకుంటూ ఆవిడ గురించి స్క్రోల్ చేస్తే ఇంకో విషయం తెలిసింది. ఆవిడ గగన్ తల్లి అని. అంటే ఈవిడ మిసెస్ సాంబశివవర్మ. అంటే పెళ్లి చూపులకి అండ్ ఎంగేజ్మెంట్లో ఉన్నది గగన్ కన్న తల్లిదండ్రులు కాదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే నాకు తల తిరిగిపోతుంది. అమ్మకి నాన్నకి ఈ విషయం తెలుసా? నో డౌట్ నాన్నకి అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ముందు కాల్ లిఫ్ట్ చేయండి నాన్న అనుకొని మళ్ళీ చేస్తున్నాను. దేవుడా, అయినా ఏంటయ్యా ఇది, ఎందుకు ఇలా చేస్తున్నా? అయినా ముందు ఈవిడ్ని అడిగి తెలుసుకోవాలి అనుకొని కోపంగా కిందకి దిగాను. అక్కడ నాకు హాల్లో గగన్ అమ్మగారు కింద హాల్లో టీవీ చూస్తూ కనిపించారు. నేను డైరెక్ట్గా వెళ్ళి ఆవిడ ముందు చేతులు కట్టుకొని నిల్చొని ఉన్నాను, ఆవిడనే సీరియస్గా చూస్తూ. ఏమైందమ్మా, ఏమైనా కావాలా, రా కూర్చో అని పిలిచారు ఆంటీ. నేను సీరియస్గా ఆవిడ్ని చూస్తూ, మీకు గగన్కి సంబంధం ఏంటి అని అడిగాను. ఆవిడ ఏం చెప్పలేక నన్ను చూస్తూ లేచి నిల్చున్నారు. అయినా మీతో కాదు, ఆ గగన్తో, అదే మీ కొడుకు సీఈఓ గగన్ వర్మతోనే తేల్చుకుంటాను అని కోపంగా చెప్పేసి అక్కడి నుంచి మళ్ళీ నా రూమ్లోకి వెళ్ళిపోయాను. నాకు చాలా కోపంగా అండ్ చాలా బాధగా ఉంది. ఈ గగన్ విషయం పక్కన పెడితే మా నాన్న నన్ను మోసం చేస్తారు అని నేనెప్పుడూ అనుకోలేదు. కోపంలో ఏం చేస్తున్నానో నాకే తెలీదు. ఆ ఆవేశంతోనే నా బట్టలన్నీ సర్దుకొని అక్కడి నుంచి కిందకి దిగాను. నన్ను అలా చూసిన ఆంటీ షాక్ అయినట్టున్నారు. అమ్మా మేఘా, ఎక్కడికి వెళ్తున్నావ్రా అని అడిగారు ఆంటీ కంగారుగా. నాకు ఇంట్లో అస్సలు ఉండడం ఇష్టం లేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ముందుకి కదిలాను. ఆంటీ నా చేయి పట్టుకొని ఆపేస్తూ, పోనీ గగన్ వచ్చే వరకు అయినా ఉండురా, వాడు వచ్చాక అప్పుడు వాడే చెప్తాడు నీకన్నీ అని అన్నారు. మీ కొడుకు పేరు కూడా నా దగ్గర ఎత్తకండి, నన్ను ఇంతలా మోసం చేస్తాడు అని కలలో కూడా అనుకోలేదు.
గగన్ని చూశాకే నాకు అనిపించడం మొదలైంది అబ్బాయిలు అందరూ ఒకేలా ఉండరు అని. But he proved me wrong. నేను మళ్ళీ మోసపోయాను అని చెప్పాను బాధగా. పోనీ ఈ ఇంట్లో వద్దు, అందాక నేను చెప్పిన హోటల్లో ఉండురా, నా బంగారు తల్లి కదా అంటూ బ్రతిమాలడం మొదలుపెట్టారు ఆంటీ. ఇక ఆవిడ మాట కాదనలేక సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఆంటీ తన డ్రైవర్ని పిలిచి ఏదో చెప్పారు. ఆయన నన్ను తీసుకొని అక్కడి నుంచి ఒక పెద్ద హోటల్కి వెళ్ళి అక్కడే ఒక రూమ్ బుక్ చేసి నా లగేజ్ తీసుకుని ఆ రూమ్ వైపు నడిచారు. ఆ రూమ్లో నా లగేజ్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఆ రూమ్ని చూస్తూ నోరు గాలికి వదిలేశాను. అంత బాగుంది ఆ రూమ్. సినిమాల్లో చూపించినట్టు రాయల్గా చాలా అంటే చాలా చాలా బాగుంది. ఎంత డబ్బున్నవాడో అనుకున్నాను మనసులో. ఇంతలో ఆ కిరణ్ గాడి నుంచి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి హలో అన్నాను. హా చెప్పవే, ఎందుకు అన్నిసార్లు కాల్ చేశా అడిగాడు కిరణ్. ఏం లేదులేరా, ఒక చిన్న పని మీద కాల్ చేశాను, కానీ నీకంటే ఆ గూగుల్ తల్లే నాకు రెస్పాండ్ అయింది అని చెప్పాను దీనంగా. ఏమైందని ఇప్పుడు, ఎందుకు అలా అవుతున్నా, అసలు ఏమైందో చెప్పవే తల్లి అడిగాడు దీనంగా. ఏం లేదులేరా, నేను తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసేసాను, వాడితో ఏం మాట్లాడాలి అనిపించక. తర్వాత బుర్ర హీట్ ఎక్కిపోయి అలా పడుకుండిపోయాను, నాకే తెలియలేదు. ఈవినింగ్ టైంకి నాకు లంచ్ పట్టుకుని వచ్చింది ఒక అమ్మాయి. నన్ను లేపి ఫుడ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది తను. నేను లేచి మొహం కడుక్కొని ఫ్రెష్ అయ్యి అప్పుడు తినడం స్టార్ట్ చేశాను. ఫుడ్ కూడా చాలా బాగుంది, తింటూ ఉన్నాను. అప్పుడే కాల్ వచ్చింది నాకు గగన్ నుంచి. స్క్రీన్ మీద కనపడుతున్న గగన్ పేరు చూస్తేనే నాకు చాలా కోపం వచ్చేసింది వాడి మీద. ఫాస్ట్గా వాడి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి సీఈఓ గారు, వచ్చేసారా లండన్కి అని అడిగాను వెటకారంగా. నేను మీ నాన్న ఇంట్లోనే ఉన్నాం, డ్రైవర్ కింద ఉన్నాడు, త్వరగా తినేసి ఇంటికి త్వరగా రా అని చెప్పాడు గగన్. ఎందుకో ఎప్పుడూలా స్వీట్గా క్యూట్గా అనిపించలేదు గగన్ వాయిస్. ఆ వాయిస్లో ఏదో కొత్త బేస్నెస్ తెలుస్తుంది నాకు. నేను ఫాస్ట్గా తినేసి అక్కడి నుంచి కిందకి వెళ్ళాను. అక్కడ డ్రైవర్ కనిపించాడు నాకు. వెళ్ళి విసురుగా కారులో కూర్చున్నాను. అతను నేను కూర్చోవడమే లేట్ అన్నట్టు యమ స్పీడ్లో తీసుకుపోతున్నాడు కారుని. ఎప్పుడు ఇంటికి చేరుకున్నానో కూడా తెలియలేదు. ఆ పెద్ద ఇంద్రభవనం ముందు ఆగింది కార్. కోపంగా లోపలికి వెళ్ళి హాల్లో చూసేసరికి అక్కడ గగన్ అమ్మగారు, గగన్ అండ్ మా నాన్న కనిపించారు. నేను ఎలాంటి భావం కనిపించకుండా లోపలికి వెళ్ళాను. బుజ్జమ్మ అంటూ నాన్న నన్ను పిలుస్తూ నా దగ్గరికి రాబోయారు. అక్కడే ఆగండి మోహన్ గారు, ఎక్కడుంది మీ ఆవిడ? మాతాజీ పైన ఉన్నారా, ఎక్కడున్నారు అని అరుస్తున్నాను. అమ్మ రాలేదు బుజ్జమ్మ, నేనే వచ్చాను అని చెప్పారు నాన్న. నాకెందుకో ఆ టైంలో మా నాన్నని చూస్తూ ఉంటే చాలా కోపం వస్తుంది. చాలా ఆపండి నాన్న, మీకు ముందే తెలుసు కదా ఈ గగన్ గురించి, మరెందుకు ఇలా చేస్తున్నారు? మీరు కూడా నన్ను మోసం చేస్తారు అని నేనెప్పుడూ అనుకోలేదు నాన్న అన్నాను బాధగా ఏడుస్తూ. నేను నా బుజ్జమ్మని మోసం చేస్తాను అని ఎలా అనుకున్నావ్రా? అది కలలో కూడా జరగని పని అని చెప్పాడు నాన్న నన్నే ప్రేమగా చూస్తూ. నాకు నాన్న ప్రేమ అర్థమవుతుంది, కానీ అంతమంది కలిసి ఎందుకు ఈ నాటకం ఆడారో కూడా నాకు తెలియాలి. అందుకే ఇలా నా బాధ మొత్తం పైకి పోయేలా గట్టిగా అరిచేశాను. లేకపోతే ఏంటి నాన్న, అసలు ఎవరు ఈ గగన్? ఎందుకు ఇంతలా నన్ను అమ్మని మోసం చేశారు? చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? నేను నిన్ను మోసం చేస్తానా బుజ్జమ్మ అని మీరు అడుగుతున్నారు కదా నాన్న, మీకు తెలియడం లేదా మీరేం చేస్తున్నారో? మీకు అర్థం కావడం లేదా? అసలు ఏం జరుగుతుందో, మీరేం చేస్తున్నారో చెప్పండి నాన్న, చెప్పండి. You are a liar అన్నాను గట్టిగా ఏడుస్తూ. Will you just shut up Megha అరిచాడు గగన్ కోపంగా. అయినా నా ఏడుపు కంట్రోల్ కావడం లేదు. కానీ ఎందుకో గగన్ అంత కోపంగా ఉంటే నాకు చాలా భయంగా ఉంది. వెళ్ళి తనని ధైర్యం కోసం హగ్ చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ నిజం తెలుసుకోవడం కోసం లేని ధైర్యాన్ని కూడా తీసుకుని why should I Gagan అని అడిగాను గట్టిగానే. ఎందుకంటే నువ్వు నీ తండ్రిని అన్ని మాటలు అంటుంటే నేను చూస్తూ ఊరుకోలేను. ఎంతైనా ఆయన ఈ ఇంటి అల్లుడు అన్నాడు బేస్ వాయిస్తో. వాట్, అల్లుడా అడిగాను డౌట్గా. అవును మేఘా, నువ్వు ఎవరో కాదు, నా కూతురి కూతురివి, నా మనవరాలివి. గగన్ నీకు మేనమామ అని చెప్పి పెద్ద బాంబ్ బ్లాస్ట్ చేశారు ఆంటీ. చిచి, అదే అదే మా అమ్మమ్మ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.